బాలు కార్ విడిపించి తీసుకొచ్చి ఇదంతా సంజు చేస్తున్న కుట్ర అని బయటపెట్టిన ఎమ్మెల్యే షాక్ లో ప్రభావతి. ఇందుకు ఎమ్మెల్యే కార్ విడిపించి తీసుకురావడం ఏంటి? ఎమ్మెల్యేకి విషయం ఎలా తెలిసింది? మరి బాలు కార్ విడిపించి తీసుకురావడంతో పాటుగా ఇది సంజు కుట్ర అని ఎలా బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక బాలు అయితే ఇక మీనాతోటి ఒకటే చెప్తాడు, అందరితో పాటు సమానంగా నన్ను చూడకు, ఎందుకంటే అందరూ వేరు నేను వేరు. కారణం నేను నీ మాట కోసం నీ ప్రేమ కోసం మారిపోయాను, అంతేకాని మళ్ళీ మళ్ళీ నేను ఆ దోవను నడుస్తానని నువ్వు అనుకోకు, నేనే తప్పు చేయలేదు మీనా అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు బాలు ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. ఏరా ఇంత జరిగితే ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని చెప్పని అంటే, ఏం జరిగిందిరా అంటే రాజేష్ గారు నాకు మొత్తం చెప్పాడు. ఏంటి నీ కారు ట్రాఫిక్ వాళ్ళు తీసుకెళ్లిపోయారంట, అసలు ఆ వీడియో ఏంటి అలా సర్క్యులేట్ అవుతోంది అని అంటే, నువ్వన్నా చెప్పరా నేను ఆ బార్లో తాగానా అంటే, నువ్వు తాగలేదు కదరా, అన్న కూడా అదే అన్నాడు, బాలు తాగలేదు కదా, మరి ఈ వీడియో ఏంటి అని చెప్పేసేసి అనగానే, అదే నాకు అర్థం కావట్లేదురా, వాడు వెనక నుంచి ఎవడో తోసాడ్రా, అప్పుడు బండి నా దగ్గరకు వచ్చింది, అదే బండి వస్తూ ఉండగా నేను ఆ బండి మీద పడ్డాను, ఇక ఆ తర్వాత లోపల బార్లో జరిగింది నీకు తెలుసుగా, ఎవడో వచ్చి నాతో గొడవ పడుతూ తోసేసరికి వచ్చి టేబుల్ దగ్గర పడ్డాను, అంతేనా నేను ఇంకేమైనా తాగానా అంటే, లేదు కదరా, అదే అన్న కూడా అన్నాడు, ట్రాఫిక్ వాళ్ళతో మాట్లాడుతున్నాడు, అసలు ఇదంతా ఎందుకు జరిగింది, ఎవరు నీ కారు తీసుకెళ్ళమని చెప్పారు అని అన్ని అడుగుతున్నాడు అనగానే, సరేరా అయితే చూడమను, ఏమైనా తెలిస్తే ఆ మహానుభావులు ఎవరో నేను తెలుసుకుంటాను అంటూ ఉండగానే, సరేరా రేపు ఉదయానికి మొత్తం డీటెయిల్స్ వస్తాయి అని చెప్పేసేసి అంటాడు ఇక బాలు ఫ్రెండ్. చూసావుగా మీనా, విన్నావా, నేను తాగలేదు మీనా అంటే, అయ్యో సారీ అండి, కానీ ఇదంతా ఎవరు చేశారో, ఎందుకు మీ వెనక ఇంత కుట్ర చేశారో నేను ఖచ్చితంగా తెలుసుకుంటానండి అని చెప్పని అంటుంది. ఇక అన్న తర్వాత తర్వాత రోజున వెళ్లి బార్ వాళ్ళ దగ్గర సీసీ ఫుటేజ్ తీసుకొచ్చి అందులో చూసేసరికి బాలు తాగలేదని, ఇదంతా గుణ చేసిన కుట్ర అని మీనా తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న మీనా శివకి ఫోన్ చేసి, ఏరా ఆ గుణగాడితో తిరగబాకు అంటే, తిరుగుతాను ఖచ్చితంగా వాడితోనే ఉంటాను అన్నావు కదరా, వాడు చేసిన పని చూసావా, మీ బావని బద్నాం చేయటానికి, నలుగురిలో మీ బావ పరువు తీయటానికి కావాలని చెప్పి ఇదంతా చేశాడ్రా అని చెప్పేసేసి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అక్క, గుణ అలాంటి పనులు చేయడు, ఎత్తుకోమా అని చెప్పేసేసి అనేసరికి, ఎందుకు చెయ్యడ్రా, రా నీకు వీడియో చూపిస్తాను రా ఏం చేశాడో అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే శివ అయితే గబగబా వస్తాడు. చూడరా ఈ వీడియో అని తన ఫోన్లో ఉన్న ఆ సీసీ ఫుటేజ్ మొత్తం చూపించేసరికి, అదేంటక్క గుణ వీడియో తీస్తున్నాడు అనగానే ఆ వీడియో తీసి ఎడిట్ చేసి మొత్తం అంతా కలిపి ఆయన తాగినట్టుగా సృష్టించాడ్రా, అసలు వీడియో ఇది అని చెప్పానంటే, గుణ ఎందుకు ఇలా చేశావని ఫోన్ చేసేసరికి, లేకపోతే మీ అక్క నాకు పదే పదే క్లాసులు పీకుతుందిరా, అందుకోసమే చేశాను అని చెప్పని అంటాడు. బావుందా, సరిపోయిందా అని చెప్పి తిడుతుంది. ఇక ఈలోపు ఎమ్మెల్యే ఫ్రెండ్ బాలుకి ఫోన్ చేస్తాడు. బాలు ఏంట్రా అని చెప్పని అంటే, అరే అర్జెంటుగా నువ్వు ఇంట్లోనే ఉన్నావా బయట ఉన్నావా అంటే, ఇంటి దగ్గరే ఉన్నానురా, పైనున్నాను. ఏ అంటే సరే కిందికి రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక శివ మీనా కింద నుంచుని ఉంటారు. ఈలోపు బాలు కిందకు వచ్చేసరికి ఇక ఎమ్మెల్యే ఇంకా బాలు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరూ కలిసి బాలు ఇంటి దగ్గరికి బాలు కారు తీసుకొని వస్తారు. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. అన్న మీరా, ఏంటన్నా ఫోన్ చేస్తే నేనే వచ్చావండిగా అంటే, దేనికి బాలు, నేను రమ్మంటే నువ్వు ఆ రోజు ఆ బార్కు వచ్చావు, నా కోసం కారు తీసుకొని వచ్చావు, నీ కార్ని ట్రాఫిక్ వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు నాకు చెప్పాలి కదా, వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే నీ జోలికొస్తారు అని చెప్పనంటే, ఏదో కమిషనర్ ఆర్డర్ అంటన్నా అంటే, కాదు ఆ కమిషనర్తో ఆర్డర్ వేయించింది మీ బామ్మర్ది సంజు అనగానే, ఏం మాట్లాడుతున్నావన్నా అంటాడు. అవును, మీ సంజు ఏ కమిషనర్కి ఫోన్ చేసి ఎలా అయినా సరే ఈ కార్ని సీజ్ చేయండి, అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ అని కేసు బుక్ చేయండి అని చెప్పి చెప్పాడు. అప్పటికే ఈ వీడియో సర్క్యులేషన్లో ఉందట అని చెప్పని అనగానే ఇక సరేనన్నా అని చెప్పని అంటాడు. నువ్వైతే తాగలేదు బాలు, నేను ఈ వీడియోని ఎలా డిలీట్ చేయించాలో అలా డిలీట్ చేయిస్తానంటే, అది కాదు సార్, మీరు డిలీట్ చేయించటం కాదు, అసలు వీడియో ఇది అని చెప్పి ఈ వీడియో అప్లోడ్ పెట్టించండి సార్ అని చెప్పని అనగానే ఏంటది అని ఎమ్మెల్యే చూస్తాడు. చూసి వీడెవడు అని అంటే, వీడి పేరు గుణ సార్, కావాలనే నా భర్తని ఇలా బద్నాం చేయటానికి ఇదంతా చేశాడు సార్ అని చెప్పని చెప్పగానే ఒక్కసారిగా ఇక ఎమ్మెల్యే అయితే, రే సీను వీడెవడో ఏంటో వీడి డీటెయిల్స్ మొత్తం తీ అని చెప్పని అంటే, అలాగే అన్నా రేపొద్దుటికల్లా మొత్తం తీస్తాను అని చెప్పి చెప్తాడు. ఇక ప్రభావతి వీళ్ళంతా కూడా ఎమ్మెల్యే ఇంటి దగ్గరకు వచ్చి జరిగిన విషయం అంతా చెప్పేసరికి షాక్ అయిపోతారు. ఇక అసలు విషయం తెలుసుకుని సంజు ఇదంతా చేశాడని చెప్పి ప్రభావతి షాక్ అవుతుంది. ఇక గుణాకైతే బాలు బుద్ధి చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.